ఈ రాష్ట్రంలో పాలన ఎలా ఉంది అని అంటే, ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి చేయాలి అని ఎన్నికల వేళ మేనిఫెస్టో అంటూ ఇచ్చిన మాటలు నెరవేర్చాలని, ప్రజలకు మంచి చేస్తూ ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకోవాలని, ఇటువంటి మంచి ఆలోచనలతో పాలన చేయాలి అన్న ఆలోచనే లేని ప్రభుత్వం ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు గత 2.5 నెలలుగా రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పాలన అరాచకం, మారణ హోమం సృష్టించే పాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎన్నికల వేళ తాను ఏదైతే మాటలు చెప్పాడో, ఎన్నికల వేళ తాను ఏదైతే మోసం చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఏదైతే ఓట్లు వేయించుకున్నాడో, ఆ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తారేమో అని భయంతో, ఆ ప్రజలు ప్రశ్నించకూడదు అన్న ఆలోచనతో ఒక భయానక వాతావరణాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రియేట్ చేసే కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది.